BRS పార్టీ ఆధ్వర్యంలో ఘనంగా డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు. డిచ్పల్లి మండలం తల్లి తెలంగాణ విగ్రహం వద్ద బీఆర్ఎస్ సీనియర్ నాయకులు నల్లవెల్లి సాయిలు జాతీయ జెండా ఎగురవేసి స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలిపారు. ఆయనతో పాటు మాజీ మండల అధ్యక్షుడు శక్కరికొండ కృష్ణ, మాజీ జెడ్పీటీసీ ఇందిరా లక్ష్మీ నర్సయ్య, సీనియర్ నాయకులు నేరడి పద్మారావు, లింగం యాదవ్, వడ్డెం నర్సయ్య, మాజీ సర్పంచ్ అంజయ్య, కోఆప్షన్ నయీం, మాసురి భూమన్న, మాజీ ఉప సర్పంచ్ చిక్కల మోహన్, మహిళా అధ్యక్షులు పుప్పాల గీత, సరిత, టీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా సీనియర్ నాయకులు మాట్లాడుతూ దేశానికి స్వాతంత్ర్యం కోసం పోరాడిన మహాత్ముడు ఎలాగనో అలాగే తెలంగాణ రాష్ట్ర విభజన కోసం తమ ప్రాణాలను పణంగా పెట్టిన కేసీఆర్ తెలంగాణ రాష్ట్రాన్ని సాధించి పెట్టాడని, పది సంవత్సరాలు తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపాడని కొనియాడారు. కాంగ్రెస్ ప్రభుత్వం దానికి విరుద్ధంగా పనిచేస్తుందని, ప్రజలలో వ్యతిరేకత వచ్చిందని, స్థానిక సంస్థల ఎన్నికలు జరుపుటలేదని ఆరోపించారు.
बोलो स्वतंत्र भारत की जय। తెలంగాణ కేసీఆర్ నాయకత్వం, పవన్ నాయకత్వం, జగనన్న నాయకత్వం, జై తెలంగాణ.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. తెలంగాణ, జై తెలంగాణ. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ జై. తెలంగాణ, జై తెలంగాణ.
స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా తెలంగాణ రాష్ట్రము పద్నాలుగు సంవత్సరాలు కొట్లాడి కేసీఆర్ గారు ఆ రోజు
సకల జన సమ్మె కానీ ఎన్నో విధమైనటువంటి కష్ట సుఖాలతోటి అటుకులు బుక్కి తీసుకొచ్చినటువంటి తెలంగాణలో మన మనకు రెండు వేల పద్నాలుగు జూన్ రెండో తారీఖు నాడు ఈ తెలంగాణ ఏర్పాటు చేయడం జరిగినది. మనము గర్వద స్వాతంత్రం వచ్చింది మనం చూడలేదు, కానీ ఈరోజు తెలంగాణ మన జాతిపిత అయినటువంటి కేసీఆర్ గారు తీసుకొచ్చిండు కాబట్టి మనం గర్వంగా ఈ జెండా కింద ఉండి ఈ జెండా ఈరోజు ఆవిష్కరణ చేసుకోవడం జరిగింది. నలభై తొమ్మిదో గణతంత్ర సందర్భంగా ఈరోజు డెబ్బై తొమ్మిది డెబ్బై తొమ్మిది గణతంత్ర సందర్భంగా ఈరోజు సందర్భంగా ఈరోజు రాష్ట్రమంతటా కూడా మువ్వెల జెండా ఎగురుచున్నదంటే కేవలం తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ ఉన్నటువంటి నాయకులు కానీ అధికారులు కానీ ఎవరన్నా కానీ తెలంగాణ పేరు మీద ఎగురుతున్నటువంటి జెండా ఏ విధంగా ఎగురుతుందంటే అది ఒక కేసీఆర్ వలన ఈరోజు ఈ రాష్ట్రం సాధించబడినదని తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ రూరల్ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి మొదటి రాష్ట్రం వచ్చిన తర్వాత మొదటి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మా బాజిరెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఈ యొక్క రూరల్ కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఆనాడు తెలంగాణ గవర్నమెంట్ ఇచ్చినటువంటి కార్యక్రమాలు ఎన్నో విధంగా అమలు చేయబడ్డాయి. ఆర్థికంగా ఈ రాష్ట్రము ముందుకోవడం జరిగింది. కానీ ఒక పక్క ఈరోజు చూసుకుంటే ఏదైతే ఆరు గ్యారంటీలు అని చెప్పి కాంగ్రెస్ పార్టీ హామీలు ఇచ్చిందో ఒక హామీని కూడా ఈరోజు నిలబెట్టుకోకుండా ఏదో తూచా అనుకుంటే స్టార్ట్ చేసినామని చెప్పేసి స్టార్ట్ చేయడం వదిలిపెట్టడం స్టార్ట్ చేయడం వదిలిపెట్టడం తప్పితే ఒక్క పథకం కూడా ఈరోజు గ్రామాలలో అమలైన పరిస్థితి లేదు. ఇప్పటికైనా గ్రామాలలో ఉన్నటువంటి సర్పంచులు లేరు, ఎంపీటీసీలు లేరు, జడ్పీటీసీలు లేరు. ఒక ఎలక్షన్ పెట్టడానికి ఈరోజు మీరు ఎందుకు జంకుతున్నారని చెప్పి మేము మిమ్మల్ని ముక్కు ముక్కుసూటిగా అడుగుతున్నాము. ముందు ప్రజల లోపలికి వెళ్ళండి, ప్రజల దగ్గర మీరు ఓటు అడగండి, అప్పుడు మీకు తెలుస్తుంది గవర్నమెంట్ మీరు చేస్తున్న అభివృద్ధిలో మీరు మంచి చేశారో చెడు చేశారో అనేది కూడా మీకు అర్థమవుతుంది. ఈ కాన్స్టిట్యున్సీని పట్ మా ఏదైతే పద్నాలుగు నుండి మొన్న జరిగిన పంతొమ్మిది ఎలక్షన్ల వరకు అభివృద్ధి కార్యక్రమాలు చూసినాం కానీ ఈ రోజు ఏ ఊర్లో కూడా ఒక తట్టెడు మట్టి పోసినట్లు మేము చూడలేదు. దయచేసి మా మా బాజిరెడ్డి గారి నాయకత్వంలో ఇక ముందు కూడా మేమందరం కూడా గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజ ప్రతి కార్యకర్తను దగ్గర పెట్టుకొని ప్రతి గ్రామానికి అభివృద్ధిలో ముందు తీసుకుపోవడానికి కృషి చేస్తాము. స్వాతంత్ర దినోత్సవ సందర్భంగా ఈ రోజు ఈ మండలంలో ఉన్నటువంటి మా నాయకులందరి పక్షాన ఈ అవకాశం ఇచ్చినటువంటి వారందరికీ ధన్యవాదాలు తెలిపిస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ, జగనన్న నాయకత్వం, జై తెలంగాణ.
శుభదినము. మరి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా మరి డిచ్పల్లి మండల ప్రజలకు, మరి నాయకులకు, అందరికీ కార్యకర్తలకు ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మన స్వాతంత్రం కోసం ఎందరో పెద్దలు, మంచి మంచి మేధావులు మరి మన దేశాని కోసము ప్రాణాలు అర్పించారు. అందుకోసమనే మనము కూడా దాన్ని ఆసరాగా తీసుకొని మనం కూడా ఇక ముందు ఏ మంచి పని ఉన్నో దానికి మనం అందరూ కలిసి మనము ఎంబడవాడి సాధించుకున్నాలని కోరుతున్నాము. ఏదైతే తప్పు చేస్తారో దాన్ని నిలదీసి పెడతామని మా యొక్క మనవి చేస్తున్నాము. జై తెలంగాణ, జై తెలంగాణ.